గౌరవనీయులు మీ అందరి అభిమాన నాయకులు మక్తల్ ఎమ్మెల్యే శ్రీ చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు శ్రీ నిరంజన్ రెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు, డిసిసిబి చైర్మన్ నిజాం పాషా గారు, స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ ఆంజనేయులు గౌడ్ గారు, వేదికను అలంకరించిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పార్టీ పెద్దలు, అశేషంగా ఈ సమావేశానికి తరలివచ్చినటువంటి అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ నా నమస్కారాలు. హెలికాప్టర్ కొంచెం లోపం రావడం వల్ల నేను రావడం ఆలస్యమైంది. మళ్ళీ ఇంకా నారాయణపేటకు నేను వెళ్ళాలి. ఒక 5-6 నిమిషాలు నేను మాట్లాడతాను, మీరు సహకరించాలని విజ్ఞప్తి. పార్టీలు ఎన్నికలు జరుగుతూ ఉంటాయి, అన్ని సందర్భాలు మీరు చాలా చూసినారు, చాలా ఎలక్షన్లు చూసినారు. మళ్ళీ ఇప్పుడు మూడవసారి తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ వచ్చింది. పార్టీ తరఫున ఎవరో ఒకరు నిలబడతారు, ఒక్కొక్క వ్యక్తి నిలబడతారు. ఆ వ్యక్తుల వెనుక పార్టీలు ఉంటాయి. మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరేది ఏంటంటే, ప్రజాస్వామ్య పరిణతితోని మీరు మంచి చెడ్డ ఆలోచించి ఏ పార్టీ వల్ల ఏ పార్టీ ప్రభుత్వం ఉంటే ప్రజలకు ఏం జరిగిందో దాన్ని ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాలని నేను కోరుతా ఉన్నా. అటువంటి విచక్షణతో మీరు ఓటేస్తే ఎలక్షన్లలో మీరు గెలుస్తారు, మీరు గెలిస్తేనే మీకు న్యాయం జరుగుతుందని నేను మనవి చేస్తా ఉన్నా. మొత్తం పాలమూరు జిల్లాను, గత పాలమూరు జిల్లాను నాశనం పట్టించిందే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్. ఇంతకుముందు నేను గద్వాల్లో కూడా చెప్పిన, వాల్మీకి బోయలు చాలా ఎక్కువగా ఉండే ప్రాంతం మక్తల్ కూడా. ఈ వాల్మీకి బోయలను ముంచిందే కాంగ్రెస్ పార్టీ. నీలం సంజీవరెడ్డి ముఖ్యమంత్రిగా ఉండే రోజున అక్కడ ఆంధ్ర బోయలనేమో ఎస్టీలుగా పెట్టి మన తెలంగాణ బోయల్ని మాత్రం బీసీలుగా పెట్టినాడు. ఆ కాంగ్రెస్ మొదటి ముఖ్యమంత్రి చేసిన పాపమే ఇవాళ వరకు కూడా మనం బాధపడతా ఉన్నాం. నేను మీ అందరికి ఒకటే మనవి చేస్తా ఉన్నా, మనం రెండుసార్లు అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించినాం, కానీ బీజేపీ ప్రభుత్వం అక్కడ కింద పెట్టుకొని కూర్చొన్నది. ఈ ఎన్నికల తర్వాత వాల్మీకుల తరఫున అవసరమైతే ఉద్యమం చేసైనా సరే కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి మీకు మేలు చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. సంగంబండ రిజర్వాయర్ బీమా ప్రాజెక్ట్ ఎన్ని సంవత్సరాల కల కాంగ్రెస్ రాజ్యంలో, తెలుగుదేశం రాజ్యంలో.